ఈ మెంతికూరలో ఐరన్ 6 మిల్లీగ్రాములు ఉంది 100 గ్రాముల మెంతికూర తీసుకు. ఇది రక్తహీనత రాకుండా బాగా రక్షించడానికి బాగా ఉపయోగపడుతున్నది. ఇందులో ఇది మెయిన్ బెనిఫిట్ చెప్పారు. ఎందుకంటే స్త్రీలకు కూడా రక్తహీనత ఎక్కువ పురుషులతో పోలిస్తే, అందుకని మెంతికూర బాగా ఎక్కువ ఉపయోగపడుతున్నది అని ఇవ్వటం. ఇందులో విటమిన్ K1 428 మైక్రోగ్రాములు ఉంది. ఇది కాల్షియంని ఫాస్ఫరస్ని ఎముకలకు బాగా లోపల గ్రహించుకునేటట్టు పట్టేటట్టు చేస్తున్నది అన్నారు వీళ్ళు. అంటే కాల్షియం ఫాస్ఫరస్ తీసుకున్న ఒకసారి కిందకు పోతాయి, ఎముకల్లోకి చొరబడి వెళ్ళాలంటే అది బాగా ఈ విటమిన్ K1 ఆ సపోర్ట్ చేసి ఎక్కువ కాల్షియం ఫాస్ఫరస్ పట్టుకునేట్టు చేస్తున్నదట ఎముకలకి. అందుకని ఎముకలు గుల్లబారటం తగ్గి ఎముకలు బలంగా పుష్టిగా తయారవుతున్నాయి అంటున్నారు దీనికి. ఇక మూడవ సైంటిఫిక్ బెనిఫిట్ తీసుకుంటే డయాబెటీస్ 20 ఏళ్ల పైబడిన పెద్దలకు వస్తే టైప్ 2 అంటారు. ఈ టైప్ 2 డయాబెటీస్ రాకుండా కంట్రోల్ చేయటానికి.